కీసర రామలింగేశ్వర స్వామి క్షేత్రం కీసరగుట్ట. దీనినే కేసరగిరి అని చెప్పి పిలుస్తారు ఈ క్షేత్రాన్ని. శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. కార్తీక దీపాలు. శ్రీ రాముల వారి చేత ప్రతిష్ఠించబడింది కాబట్టి క్షేత్రానికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి పేరు. అదేవిధంగా ఈ క్షేత్రానికి కేసరగిరి అని పేరు. రాములు వారి చేత ప్రతిష్ఠించగాబడిన ఈ శివలింగానికి అందుకని చెప్పి శ్రీ రామలింగేశ్వర స్వామి అని చెప్పి పేరు. హనుమంతులు వారికి రాముల వారు వరమిచ్చారు, అందుచేత ఈ క్షేత్రానికి కేసరిగిరి అని చెప్పి పేరు వచ్చింది. కాలక్రమేణా ఈ క్షేత్రానికి కీసరగుట్ట అని పేరు. దర్శనం చేసుకొని బయటకు వచ్చాను. నాగదేవత మందిరం, శివ పంచాయతీ సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతి నరసింహస్వామి కొలువై ఉన్నటువంటి నిలయాలు ఇక్కడ. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వెంటనే ఎడమవైపు ప్రసాదాల కౌంటర్ ఉంటుంది ఇక్కడ. గోమాత సకల దేవత నిలయం, గోమాతలు, నాగదేవత పుట్ట. ప్రతి క్షేత్రంలో ఖచ్చితంగా కనిపించేటువంటి దృశ్యం ఇది. ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారు. అత్యవసర పరిస్థితి ఏమైనా వస్తే నూట ఎనిమిది వాహనం కూడా సిద్ధంగా ఉంది. రాముల వారు ఈ క్షేత్రంలో శివలింగాన్ని ప్రతిష్ఠించ కోసం హనుమంతుల వారికి కాశీ నుంచి లింగాలు తీసుకురమ్మని చెప్పి రాముల వారు హనుమంతుల వారికి చెప్పడం జరుగుతుంది. వాయునందనుడు రాక ఆలస్యం అవ్వటం చేత పరమశివుడు ప్రత్యక్షమై రాముల వారికి లింగాన్ని ప్రతిష్ఠింపజేయడానికి ఇవ్వటం జరుగుతుంది.
అప్పుడు హనుమంతుల వారు కాశీ నుంచి నూటొక్క లింగాలు తేవటం జరుగుతుంది. ఇంతలో ఇప్పుడే రాముల వారు పరమశివుడు సాక్షాత్కరించినటువంటి లింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత అది చూసిన హనుమంతుడు కోపరెద్దుకులై కోపంతో ఆయన తెచ్చిన లింగాలన్నీ చల్లా చెదురుగా విసిరేయటం జరుగుతుంది. ఆ నూటొక్క లింగాలు కీసరగిరి కీసరగుట్ట క్షేత్రంలో కాకుండా కనకేశ్వర ఒక స్థానంలో ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ కా కీసరగుట్ట క్షేత్రంలో చూస్తున్నటువంటి ఈ చెల్లా చెదురుగా పడివేసినటువంటి లింగాలన్నిటికీ రాముల వారు వరమిస్తారు. ప్రతి లింగము పూజకి అర్హ అర్హ అర్హత చేకూరుతుందని చెప్పి వరం జరుగుతుంది. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి కేసరగిరి అని చెప్పి నామంగా గావించబడింది రాముల వారి చేత. కాలక్రమేణా దీన్ని కీసరగుట్టగా పేరు మార్చడం జరిగింది. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కేసరగిరి కీసరగుట్ట, మేడ్చల్ మల్కాజ్గిరి. వాయునందనుడు. జలప్రసాదం. దివీస్ వాళ్ళు ప్రతి క్షేత్రంలో జలప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. కీసరగుట్ట మహాక్షేత్రంలో అక్కడ విసిరేసిగా అన్నట్టుగా ఉన్నటువంటి శివలింగాలు ఇందాక మీకు చెప్పాను కదా. సకల దేవతల నిలయం గోమాత.